శుక్రవారం జన్మించిన వారు శుక్రుడి అనుగ్రహానికి పాత్రులు అవుతారు. శుక్రుడి ప్రభావం వల్ల మీరు సహజంగానే ఆకర్షణీయమైన వ్యక్తిత్వాన్ని మరియు మంచి సౌందర్యాన్ని కలిగి ఉంటారు. మీరు ఏదైనా సృజనాత్మక రంగంలో అద్భుతమైన ప్రతిభను కలిగి ఉంటారు. మీకు సౌందర్యం మరియు విలాసం పట్ల మంచి అభిరుచి ఉంటుంది. శుక్రుడు సంపదకు అధిపతి. కాబట్టి మీ జీవితంలో భౌతిక సుఖాలు, విలాసవంతమైన జీవితం మరియు మంచి ఆర్థిక స్థితిని అనుభవించే యోగం ఉంటుంది. మీరు ప్రేమ, సంబంధాలు మరియు కుటుంబానికి అధిక విలువ ఇస్తారు. కొన్నిసార్లు భోగ విలాసాలలో మునిగి జీవితంలోని ముఖ్య లక్ష్యాన్ని మర్చిపోయే అవకాశం ఉంటుంది. మీరు చాలా సున్నితమైన మరియు భావోద్వేగ వ్యక్తిగా ఉంటారు. డబ్బును అనియంత్రితంగా ఖర్చు చేసే అలవాటు ఉండవచ్చు. మీ సవాళ్లను అధిగమించి శుక్రుడి శుభ ఫలితాలను పెంచడానికి శుక్రవారం మహాలక్ష్మి మరియు మాతా దుర్గ పార్వతీ దేవికి అంకితం చేయబడింది. ప్రతి శుక్రవారం తెల్లని వస్తువులను, పాలు, పెరుగు, బియ్యం లేదా తెల్లని పూలు దానం చేయండి లేదా మహాలక్ష్మిని సేవించండి. ఓం సుం శుక్రాయ నమః మంత్రాన్ని జపించండి లేదా శ్రీ సూక్తం పఠించండి. మహాలక్ష్మి భజనలు వినడం మరియు పాడటం శుక్రుడి అనుగ్రహాన్ని పెంచుతుంది. ప్రతి శుక్రవారం ఆదిశక్తి స్వరూపిణి అయిన లక్ష్మీదేవి ఆలయాన్ని సందర్శించడం మీ విలాసవంతమైన జీవితంలో స్థిరత్వాన్ని పెంచుతుంది.